Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవ, హే రామానుజ, హే జగత్రయ గురు, హే పుండరీకాక్ష మాం, హే గోపీజననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. నమామి నారాయణ పాద పంకజం, కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం, స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమైనటువంటిది Bhagavatham. శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి నామం జ్ఞానాన్ని కలిగిస్తుంది, మోక్షాన్ని కలిగిస్తుంది. అసలు భాగవతమే భక్తి జ్ఞాన వైరాగ్య తత్వ మోక్షములకు ప్రతీక అయినటువంటిది. అందులో శ్రీకృష్ణుని యొక్క దివ్య బాల్యలీలల నుంచి అన్నీ అమోఘమైనవి. ఆయన లీలలు వింటేనే చాలు జన్మ తరిస్తుంది. అనేకమైనటువంటి లీలలు చూపించాడు ఆయన బాల్యంలో. పోతనాది దానవులను సంహరించి ఎందరెందరను రక్షించి తన యొక్క దివ్యమైనటువంటి మహిమలను చూపిస్తూ ఉంటే, ఒకానొక సమయమున శ్రీకృష్ణ భగవానుడి దగ్గరికి, ఆ బాలకృష్ణుడి దగ్గరికి ఇంకా పెద్దవావల నందుడు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా వచ్చారు. ఒక ఇంద్రయాగం చేద్దాం, పర్జన్యుడు మేఘములకు అధిపతి, ఈ పర్జన్యునికి కూడా అధిపతి ఇంద్రుడు. ఇంద్రుడు గనక సంతోషిస్తే మేఘములను పంపించి వర్షములు కురిపిస్తాడు. వర్షములు కురవటం వల్ల ఈ భూమి పులకరిస్తుంది. దాని వలన పాడి పంటలతో ప్రజలు ఏ కరువు కాటకములు లేకుండా సుఖ సంతోషములతో ఉంటారు. కృష్ణ అనగానే కృష్ణుడు అన్నాడు వాళ్ళందరితో, దేవేంద్రునికి కోపం కలిగేటువంటి విధంగా వీళ్ళతో మాట్లాడుతున్నాడు. ప్రత్యేకించి ఆయనను పూజించవలసినటువంటి అవసరమేం లేదు. తండ్రి, గోపకులారా, మనకివన్నీ జరగడానికి ప్రధానమైనటువంటిది కర్మ. కర్మ వలననే మంచి చెడులు మనకు లభ్యమవుతున్నాయి. కర్మ వలననే ఈ దేహం ప్రాప్తించింది. చేసినటువంటి కర్మల యొక్క ఫలితాలు మనం అనుభవింపవలసిందే. మంచి కర్మలు చేస్తే మంచి, చెడు కర్మలు చేస్తే చెడు. దీనికి అనుమానమేమీ లేదు. ఎవడెవడు ఏ ఏ కర్మలు చేశాడు అనేటువంటిది అతడు చేసేటువంటి అతని జీవన విధానాన్ని బట్టి ఉంటుంది. ఒకడు కష్టపడుతున్నాడు అంటే పాపపు కర్మలు చేశాడు, సుఖపడుతున్నాడు అంటే పుణ్యకర్మలు చేశాడు అని అర్థం. ఒకడు ఇంజనీర్ అయినా, ఒకడు డాక్టర్ అయినా, ఒకడు యాక్టర్ అయినా, ఒకడు లీడర్ అయినా, ఒకడు ప్లీడర్ అయినా దానికి సంబంధించినటువంటి కర్మలు అతడు చేశాడు గనక లీడర్ అయినాడు, దానికి సంబంధించినటువంటి కర్మలు చేశాడు గనక ప్లీడర్ అయినాడు, దానికి సంబంధించినటువంటి చదువు ఆ కర్మ చేశాడు గనక ఇంజనీర్ అయినాడు. అంతేగాని వీడు వాడవడు, వీడు వీడవ్వడు. అందరూ మనుషులైనప్పటికీ ఎవడెవడు ఏ ఏ కర్మలు చేస్తే ఆయా కర్మల యొక్క ఫలితములను అతడు అనుభవించుతున్నాడు. కర్మల మీదనే ఈ జీవితం, ఈ కాయము కూడా ఆధారపడి ఉన్నది. కర్మజా కర్మానుబంధినీ లోకే, కర్మానుగుణంగానే సుఖదుఖములు ప్రాప్తిస్తున్నాయి తండ్రి. కాబట్టి అట్టి కర్మలను తప్పించడం ఎవ్వడి వల్ల కాదు, అనుభవించడమే. కర్మను అనుభవించడమే. ఈ జగత్తంతా వారి వారి స్వభావమును ఎలా ఉన్నదో ఆ స్వభావం అతని యొక్క కర్మను బట్టి అతని స్వభావం వస్తుంది. అతడు చేసేటువంటి ఆలోచనల బట్టి అతని యొక్క చర్యలు ఉంటాయి. రావణాసురుడు ఉన్నాడు. రావణాసురుడు కామక్రోధములను జయించలేకపోయినాడు గనకనే అతడు కామం, అతని మనస్సులో కామము ఉన్నది గనకనే పరస్త్రీలను అపహరించాడు. రాముడు దేనికని ఇతర స్త్రీలను చూడలేదు అంటే అతని యొక్క భావనలో ఇతరుల యొక్క స్త్రీలను కన్నెత్తి చూడడు గనక, ఏకపత్ని వ్రతుడు గనక, ఆయన మనస్సు అలా ఉన్నది గనక చర్యలు అలాగే ఉన్నాయి. రావణాసురుని యొక్క మనస్సు చెడు గనక చర్యలు కూడా అలాగే ఉన్నాయి. ఆ కర్మల యొక్క ఫలితములు అనుభవించాడు కదా కర్మలను బట్టి. కాబట్టి కర్మలను అనుసరించే స్వభావమైనటువంటి కర్మచేతనే కర్మరూపమైనటువంటి నానావిధములైనటువంటి దేహములు మనకు ప్రాప్తిస్తున్నాయి. దేనికని ఇన్ని రకాలైనటువంటి జీవరాశులు, ఒకడు కుక్కగా ఒకడు నక్కగా చేసినటువంటి కర్మను పట్టే అతడు గనక ఉత్తమమైనటువంటి జన్మ రావాలి అన్నా, ఉత్తమమైనటువంటి ఆలోచనలు కలగాలి అన్నా ఉత్తమమైనటువంటి పనులు చేయాలి. నీచమైనటువంటి పనులు చేసి ఉత్తమమైనటువంటి భావాలు కలగాలి అంటే కుదిరే పని కాదు. చెడు పుస్తకములు, చెడు భావాలు, చెడు వారితో తిరిగి మంచి జరగాలి అంటే ఎలా జరుగుతుంది నీకు?
దానికి సంబంధించినటువంటి విధానాలే ఉండాలి. కాబట్టి ఈ దేహములు కూడా అంతే. దేహప్రాప్తి కూడా ఒకడు ఉత్తముడై ఒకడు అధముడై జన్మించడానికి కారణమేమిటి? అతడు చేసినటువంటి కర్మల పట్టే ఉంటుంది. గురువు, దేవుడు, మిత్రుడు, శత్రువు, బంధువు, వీళ్ళందరూ కర్మనే. ఒక బంధువు వచ్చినా కూడా, ఒకడితో మనం మాట్లాడుతున్నా అతనితో పూర్వజన్మలో ఏ బంధమున్నదో మనకు తెలియదు. అందరూ మనుషులైనప్పటికీ కొందరిని చూడగానే ఛీ అని మనకు కలుగుతుంది మనస్సులో. కొందరిని చూడగానే ఆప్యాయత కలుగుతుంది. ఇతడు మన బంధువు కాదు, ఎవడూ కాదు, అయినప్పటికీ దేనికని ఈ భావన కలిగింది? అతను చూడగానే ఇది ఏదో పూర్వజన్మ బంధం. ఒక గురువు మనకు లభ్యమవ్వాలి అన్నా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యఫలమును పట్టే మంచి గురువు కలుగుతాడు, లేకపోతే చెడ్డ గురువులు కలుగుతారు. కొందరు సంఘ విద్రోహ శక్తులుగా మారడానికి కారణం ఏమిటి అంటే ఆ గురువు దొరికాడనమాట. సంఘ విద్రోహమైనటువంటి మాటలు మాట్లాడతారు. పెన్ను విడిచి పెట్టి గన్ను చేత పట్టి పెత్తందారుల పొట్టలు కొట్టాలిరా అని బోధ చేశాడనుకోండి, వాడు బాల్యంలోనే ఛే ఈ చదువులు వ్యర్థం, అధికారులు బాగా జమీందారులు ఎవడైతే ఉన్నాడో వాణ్ణి దోచుకోవాలి, వాణ్ణి చంపివేయాలి అనిపిస్తుంది. ఈ లోకమంతా సుభిక్షంగా ఉండడానికి నీవు గొప్పవాడివై, ఈ దారిద్ర్యమును పోగొట్టడానికి మంచి మంచి ఆలోచనలతో గొప్ప ఇంజనీరువై ఈ దేశ సంపదను అభివృద్ధి చెందించేటువంటి విధంగా నువ్వు తయారవ్వాలి అని గనక గురువు చెప్పాడు అనుకోండి, నీ వల్ల అనేక మంది బాగుపడాలి, నువ్వు అలాంటి మేధాశక్తిని సంపాదించుకోవాలి విద్యార్థికి బోధించాడు ఒక గురువు. నీవు అఖండమైనటువంటి శక్తివంతుడవై ఈ దారిద్ర్యమును, ఈ బాధలు చూస్తున్నావు కదా, నువ్వు పెద్దవాడివై ఈ బాధలు పోగొట్టేటువంటి మార్గాలు ఏమిటి అని అఖండ విజ్ఞానవంతుడవై నీవు గొప్ప శాస్త్రవేత్తవై అఖండమైనటువంటి జ్ఞాన సంపదతో ఈ లోకమును బాగుపరచాలి అని గనక గురువు గనక అలాగే చెప్పాడు అనుకోండి, అలాగే తయారవుతాడు అతడు. ఒక వీరుడు కావాలి అన్నా ఒక వీరుడుగా రూపొందాలిరా. జిజియాబాయి శివాజీకి ఏమి నేర్పింది అతను బాల్యంలో? అందుచేతనే గురువు చాలా ప్రాధాన్యత కలిగినటువంటి వాడు. గురువు గనక సక్రమంగా లేకపోతే, గురువు గనక సరైనటువంటి బోధన లేకపోతే, శిక్షణ లేకపోతే అతడు చెడు మార్గంలో నడుస్తాడు. అందుకని గురువుకి గురుతరమైనటువంటి బాధ్యతలు ఉన్నాయి. కనుక ఈ లోకంలో దేవతలు గాని, గురువులు గాని, మిత్రుడు గాని, ఒక దేవతను ఆరాధించాలి అన్నా, నీకు భక్తిభావాలు కలగాలి అన్నా నీకు ఆ సంస్కారం అనేటువంటిది ఉండాలి. నీకు చిన్నప్పటి నుంచి నాస్తికత్వం ప్రబలిందనుకోండి, ఈ హేతువాదాలు, నాస్తికవాదాలు, వీళ్ళు వాళ్ళు, ఈ భేదము, ఈ జనులలో ఉన్నటువంటి భేదాలు, వాడు దుర్మార్గుడు వీడు దుర్మార్గుడు అని నీకు పదే పదే చెబుతున్నారనుకున్న ఉపన్యాసాలలో నీ బాల్యం మొత్తం అలాగే తరుగుతుంది. నన్ను వాడు మోసం చేశాడు, నన్ను వీడు మోసం చేశాడు, ఈ నీ జీవితం మొత్తం చచ్చిపోయిన దాకా అలాగే మాట్లాడతావు. నువ్వు మారేదేమీ లేదు, నువ్వు ప్రేమించలేవు. దేనికని? నీ మనస్సు మొత్తం కలుషితమైపోయింది.
ప్రేమతత్వం అనేటువంటిది, మానవత్వం అనేటువంటిది నీలో నశించిపోతుంది. కాబట్టి దేవత కావాలన్నా, గురువు కావాలి అన్నా, మిత్రుడు కావాలి అన్నా, బంధువులందరూ కూడా అంతా కర్మమయమే. జీవుడు స్వభావం అనురూపమైనటువంటి కర్మలు ఆచరిస్తాడు. తన యొక్క స్వభావాన్ని బట్టే ఆచరిస్తాడు. అది గొప్ప విశేషం. తన పుటక ఎలాంటిది, తనకు ఏది ఆలోచనలో ఉన్నది కాబట్టి తనకు ఏది ఇష్టమో అదే చేస్తాడు జీవుడు. ఆ ఇష్టములోనే ఉన్నది. అది ఉత్తమమైనటువంటి ఆలోచనలా, చెడు ఆలోచనలా అక్కడే ఉన్నది విశేషం. చెడు ఆలోచనలు కడుగుతున్న కాని కారణం కర్మయే కారణం. కర్మంచేతనే జీవుడు తను విడచి దానిని భజించడం అనేటువంటిది పతి వల్ల బ్రతుకుతూ అతన్ని సేవింపక, పతి వల్ల బ్రతుకుతూ పతిని సేవించకుండా వేరొక వైపు వెళ్ళేటువంటి ఒక పతిత ఎలా ఉంటుందో ఆ విధంగానే అవుతుంది. కర్మచేత జీవిస్తూ దానిని విడచి మరొక దానిని స్వీకరించటం. ఏ ధర్మమైతే ఉన్నదో ఆ ధర్మాన్ని నీవు విడిచిపెట్టకూడదు. ఆ మార్గంలోనే అనుసరించాలి. ధర్మం నిన్ను రక్షిస్తుంది. కానీ అది కాకుండా ఇంకొక వైపు వెళ్ళావనుకో, నీది కానటువంటి స్వధర్మో స్వధర్మో స్వధర్మమునందు నువ్వు మరణించినా దోషము లేదు. నీ భర్తతో కాపరం చేస్తూ నీవు మరణించినా దోషము లేదు. కానీ నీ భర్తను విడిచిపెట్టి మరొక విటునితో ఐశ్వర్యములు పొందినా అది దోషమే, గుర్తుపెట్టుకోండి. కాబట్టి నీ భర్తతో ఉంటూ కష్టసుఖాలు అనుభవిస్తూ నీ జీవితాన్ని నీవు మరణించినా నీకు కీర్తి కలుగుతుంది కానీ, ఉత్తమ గుణములు కలుగుతాయి. కానీ నేను ఇలాంటి భర్తను కాపరం చెయ్యను అని వేరొకమైనటువంటి విటుడితో ఐశ్వర్యములు పొందుతూ ఉన్నప్పటికీ నీవు అధర్మ ప్రవర్తనమే అవుతుంది. బ్రాహ్మణుడు అనేటువంటి వాడు వైదిక కర్మలతో బతుకుతాడు. క్షత్రియుడు పులమిని పాటిస్తాడు. వైశ్యుడు కృషి, గోరక్షణ, వాణిజ్యం ఇస్తాడు. శూద్రుడు త్రివర్ణములకు చక్కగా అనుకూలమైనటువంటి విధంగా అతడు ముగ్గురికి ఏ విధమైనటువంటి అనుకూలత ఉంటుందో ఆ అనుకూలతకై అతడు కృషి చేస్తాడు. సత్వము, రజము, తమస్సు అనేటువంటి మూడు గుణాలు ప్రాణులకు పుట్టుకకు, పెరుగుదలకు, వినాశనానికి హేతువులవుతున్నాయి. సత్వగుణంతో ఉండటం గొప్ప, లేక రజోగుణంతో ఉండటం గొప్ప, తమోగుణంతో ఉండటం గొప్ప. ఇవే దైవిక రాక్షస గుణములు గుర్తుపెట్టుకోండి. సత్వగుణం గొప్పది, రజోగుణం కన్నా తమోగుణం ఇంకా నీచమైనది. ఇది రాక్షస ప్రవృత్తి కలిగించేటువంటిది. రజోగుణం వల్ల జగత్తు కలుగుతుంది. రజోగుణం వల్లనే మేఘాలు వర్షిస్తాయి, వానలు వృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇందులో మహేంద్రుని ప్రయోజనమేమున్నది? ఏమీ లేదు. దేవేంద్రుడితో పనే లేదు. కోపింపన్ పని లేదు శక్రునికి. అతన్ని గనక పూజ చెయ్యకపోతే ఇంద్రునికి కోపం వస్తుంది అన్నావుగా, ఏమీ రాదు. అసలు ఇంద్రుడితో పనేమున్నది? కోపింపన్ పని లేదు శక్రునికి, తా కోపింపగానేమి సంక్షేపం బయ్యడిదేమి. ఒకవేళ కోపించుకున్నాడే చూడు, అతని వల్ల మన కలిగేటువంటి కొరత లేదు. అతడు కోపించవలసిన పని లేదు. అతనికి నన్ను పూజ చెయ్యకపోతే కోపం కలిగింది కదా అని అతడు చెయ్యగలిగింది ఏమీ లేదు. పట్టణాలు, భవనాలు, దేశాలు, వ్యాపారాలు పోతాయి అని మనకు భయమా? మనకు పర్వత వనాల్లో జీవించేటువంటి వాళ్ళం. మనం దేవేంద్రుడు చూసి జంకవలసినటువంటి అవసరం లేదు. మన పట్టణాలన్నీ పోతాయి, భవనాలన్నీ పోతాయి, ఏం పోవు. కనుక మనకు జీవనహేతువులైనటువంటివి పశువులు. మన పశువులకు తృణజానాలతో నిత్యం పోషిస్తున్నటువంటిది పర్వతం. ఒక్కసారి ఆ పర్వతాన్ని చూడండి, ఆ పర్వతం మీద గడ్డిని చూడండి. ఆ పర్వతం మనకు ఎంతటి మేలు చేస్తున్నదో. ఈ పర్వతం, దీని పేరే గోవర్ధనగిరి పర్వతం. మనకు దీవెనలు ఒసిగేటువంటి విప్రులకు సంతుష్టిని కలిగించేటువంటి విధంగా చేయండి. చక్కగా మనకు మేలు కోరేటువంటి పురోహితులున్నారే, వాళ్ళను సంతృప్తిపరచండి. చక్కగా భోజనములు పెట్టండి, మంచి బుద్ధి కలుగుతుంది. విప్రులతో స్నేహం చెయ్యండి. విప్రుల యొక్క వేదనాదాన్ని వినండి. వాళ్ళు చేసేటువంటి యాగాలలో పాల్గొనండి. మంచి చేసేటువంటి వారి చుట్టూతా భజ సజ్జన సాంగత్యం చెయ్యండి. ఇంద్రయాగానికి ఏమి సంభారాలు ఏమేమి తెప్పించారో, ఇంద్రయాగానికి ఏవేవి ఊహ చాలా బ్రహ్మాండంగా తెచ్చుంటారు, అవన్నీ విచారించి ఇప్పుడు తెప్పించండి. పరవాన్నాలు, అప్పాలు, గోధుమ పిండులు, పప్పు, కూరలు వడ్డించండి. అందరికీ భోజనం పెట్టండి. కమ్మగా తింటారు, ఆనందిస్తారు. తోటి మానవులు దీవిస్తారు మనల్ని. తోటి మానవులను సంతృప్తిపరచండి, వాళ్ళని మార్చకండి. కాబట్టి హోమాలు చేయించండి.
చక్కగా యోగనిష్టతో చక్కగా వాళ్ళ చేత మంత్రాలు చదివించుకోండి, వాళ్ళ యొక్క ఆశీర్వచనమును పొందండి. విప్రులకు అలాగే మిగిలినటువంటి వాళ్ళందరికీ కమ్మని సరస పదార్థములతో అన్నాలు పెట్టించండి. అచంచలమైనటువంటి భక్తితో ఈ పర్వతాన్ని ఒక్కసారి మనం పూజలు చెయ్యండి. పతితులకు అనాథులకు భోజనం పెట్టండి. అందరికీ వాళ్ళు ఆనందిస్తారు. ఏదో ఎక్కడో దేవేంద్రుడు ఉన్నాడని భావించకండి. కుక్కలు మొదలైనటువంటి జంతువులకు కూడా పెట్టండి. సకల జీవరాశులను తృప్తి చెందించండి. భోజనం పెట్టండి. బ్రాహ్మణులకే కాదు, గోపాలులకు భోజనం పెట్టండి. అందరికీ భోజనం పెట్టండి. అనాథలైనటువంటి వారికి భోజనం పెట్టండి. అవిటి వారికైనటువంటి వారికి భోజనం పెట్టండి. ఆహారము తెచ్చుకోలేక విలవిలలాడుతున్నటువంటి కొందరు ఉంటారు, అవిటి వాళ్ళు, అనాథలు, పేదలు, వాళ్లకు భోజనం పెట్టండి. కుక్కలకు కూడా భోజనం పెట్టండి. అందరికీ భోజనం పెట్టండి. జంతువుల చేత భక్ష్యములు తినిపించండి. పశువులకు చక్కగా గడ్డిని కూడా తినిపించండి. తండ్రి, నేను చెప్పేది కాస్త వినండి. మీకు ధర్మమని చూచినట్లయితే నా మాటపై నమ్మకముంచండి. మీరు మీ బంధువులు చందనం పూసుకొని, ఆభరణాలు అలంకరించుకొని, కొత్త వస్త్రములు ధరించి, ఇష్టపదార్థాలు హాయిగా భుజించి, ఎంతో వేడుకతో గిరికి, గోవులకు, బ్రాహ్మణులకు, అగ్నిహోత్రానికి ప్రదక్షిణలు చేసి నమస్కారాలు చేయండి. మీ జన్మ ధన్యమవుతుంది అన్నాడు బాలకృష్ణుడు. ఆ వెన్నుడు వేల్పలరాయిని గర్వమునుటకై కొత్త యాగం మనకు సమ్మతమైందని చెబుతాడు. అది విని ఇది ఒక కొత్త యాగం చేయమంటున్నాడు ఆయన. గోవర్ధనగిని పూజించమంటున్నాడు. బాలకృష్ణుడు ఏం చెబుతున్నాడు ఆయన? అతని యొక్క ఇంద్రుని యొక్క గర్వాన్ని తగ్గించాలి అనుకున్నాడు బాలకృష్ణుడు. మీరు నేను చెప్పింది చెయ్యండి. అవునవును, ఇది లెస్స. అప్పటికే కృష్ణుడు ఒక నాయకుడైనాడు. అది గొప్ప విశేషం. కృష్ణుని మాట ఇప్పుడు వింటున్నారు అంటే అనేకమైనటువంటి కష్టములను పోగొట్టాడు కృష్ణుడు. తన యొక్క బాల్యంలోనే అనేకమైనటువంటి మహిమలను చూపించాడు. రాక్షస సంహారం చేశాడు. కాళీని మర్దించాడు. కాళిందిని అమృతతుల్యమైనటువంటి సరస్సుగా మార్చాడు. గోవులను మింగుతున్నటువంటి బకుడు అని పేరు కలిగినటువంటి రాక్షసుని సంహరించాడు. గోపాలకుడు ఎంతటి గొప్పతనం చేశాడో బృందావనికి. అందుకనే బృందావనికి వచ్చారు. బృందావనిలో వేణుగానం మైమర్చిపోయే వాళ్ళందరూ. ఇన్ని లక్షణములతో శ్రీకృష్ణుడు భగవంతుడైనాడు వాళ్ళ పాలిట బాలుడైనప్పటికీ. తండ్రి కూడా, తండ్రేమిటి, స్నేహితులేమిటి, ఆబాల గోపాలం, ఒకళ్ళేమిటి ఇద్దరేమిటి, అందరూ కూడా కృష్ణుడు ఏమి చెబితే అదే. కృష్ణుడు భగవంతుడితో సమానమైనాడు. భగవాన్ కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, దీనుల దుఃఖం బాపేవాడవు.
నా మొర వినవా ఓ వనమాలి. ఇంకా పెద్దయిన తర్వాత ఎందరెందరిని కాపాడుతాడో చూడండి. ద్రౌపదులకు వస్త్రం ఇస్తాడు ద్రౌపదికి. ఆ మహానుభావుడు వేడుకుంటారు పరమాత్మని. ఆనాడు సభలో, ఆనాడు సభలో ద్రౌపది వేడ మొరలాలించి పాలించలేదా, నమ్మిన నాపై దయ చూపరాదా, జాగేలా గోపాల బాల. మహానుభావుడు అప్పటికే అందరూ అంగీకరించారు. అందుకని నందుడు అవునవునవును, ఇది బాగున్నది, ఇది బాగున్నది అని కృష్ణుడు చెప్పిన తీరుగానే చేస్తామన్నారు. బ్రాహ్మణులు పిలిపించి పుణ్యాహవాచనాలు చదివించారు. బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టారు. పశువులకు బాగా కడుపు నిండా చక్కగా పచ్చి మేతను వేసి కడుపు నిండుగా చేశారు. సకలాభీరులు వేడే కృష్ణుడు ఎప్పటి రూపముతో గొల్లల యొక్క నడుమ నిశ్శబ్దంగా నిష్కళంకంగా ఉంటూ ఆనందంగా వాళ్ళ మధ్యలో తిరుగుతూ ఎప్పుడూ పరమాత్మను విడిచిపెట్టి ఉండరు అందరూ. ఈయన కూడా విడిచిపెట్టడు. వాళ్ళందరూ కూడా పరమాత్మను ఆనంద పారవశ్యంతో వచ్చి అదిగో పర్వతం, అదిగో పర్వతం, గోవర్ధన గిరిధారి అవబోతున్నాడు మహానుభావుడు. అదిగో పర్వతం. గోపబాలకుడితోనే కలిసి గిరిరూపం దాల్చిన హరి తన్ను తానే ప్రత్యేకంగా పూజించుకుంటూ వారిచ్చినటువంటి నైవేద్యాన్ని ఆరగించాడు. ఆ పర్వతమే పరమాత్మ స్వరూపం. గోవర్ధనగిరి పర్వతమే గోవర్ధనగిరి అన్నా గిరిధారుడు అన్నా ఒకటే. గోవర్ధనగిరి రూపంలో ఉన్నాడు. వాళ్ళు పెట్టారు గోవర్ధనగిరికి కూడా నైవేద్యాలు పెట్టారు, ఆరగించాడు. గోవర్ధనగిరి రూపంలో పరమాత్మ ఉన్నాడు. వినుడి శైలము కామరూపీ కల్లులన్ వేధించున్. కైమోట్పు రెండు చేతులు మోడ్చినటువంటి వారికి కల్పవృక్షమైనటువంటి కమలాయతాక్షుడు, పద్మదళాక్షుడు. భక్తితో ఎవరైతే శ్రీకృష్ణ పరమాత్మను రెండు చేతులు జోడిస్తారో వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చేటువంటి వాడు కృష్ణ పరమాత్మ. ఆయన అంటున్నాడు, ఓ గోపకులారా ఆలకించండి, ఈ గిరి కోరినటువంటి రూపము ధరిస్తుంది. అంటే కామరూపీ ఈ గోవర్ధనగిరి.
మనము ఆరగించి చేసినటువంటి నేతి బొవ్వలు అప్పడంగా భుజించేసేసింది. గోవర్ధనగిరి కామరూపం భుజించింది, భుజించింది ఈయనే. గోవర్ధనగిరి రూపం ఈయనే, ఈయనే అంటున్నాడు, ఇది కామరూపం. మనులను ఆదరించింది, మన ఎడల మిక్కిడి కారుణ్యము చూపించింది. తన్ను అనాదరించేటువంటి దుర్మార్గులకు ఈ కొండ పట్టి పీడిస్తుంది అంటూ వారితో పాటు ఆ శైలానికి కేలు మోడ్చాడు. బాలకృష్ణుడు కూడా ఆ పర్వతమునకు నమస్కరించాడు. అందరూ నమస్కరించండి గోవర్ధనగిరి పర్వతానికి, ఇది కామరూపము కలిగినటువంటిది, దీనికి నమస్కరించండి. చక్కగా ఎలా ఆరగించిందో చూడండి, మనం పెట్టినటువంటి బొవ్వలు కానీ నేతి అప్పడాలు అవన్నీ కూడా చక్కగా. ఈ విధంగా గోపాలులు శ్రీహరితో కూడి అద్రికి పూజలు చేశారు, గోవర్ధనగిరికి పూజలు చేశారు, కానుకలు సమర్పించారు. అనంతరం ఆలమందలను మున్నిడుకొని బ్రాహ్మణ ఆశీస్సులతో పర్వతం దగ్గరికి వెళ్ళి అందరూ ప్రదక్షిణ చేశారు, గిరికి ప్రదక్షిణ చేశారు గోవర్ధనగిరి పర్వతానికి. మనం కూడా అరుణాచలానికి ప్రదక్షిణ చేసినట్లు, శ్రీశైలమునకు ప్రదక్షిణ చేసినట్లు పర్వత ప్రదక్షిణ చేస్తారు. ఈ గోవర్ధనగిరి పర్వతం మన కోరినటువంటి కోరికలు తీర్చేటువంటి కామధేనువు కనుక మనమందరం ఈ గోవర్ధనగిరి పర్వతాన్ని చక్కగా మనం పూజలు చేద్దాం, నమస్కరిద్దాం, కోరినటువంటి కోరికలు తీర్చేటువంటిది అని అందరూ కూడా క్షితిధరానికి ప్రదక్షిణ చేశారు. ఓ పరీక్షిన్ మహారాజా, వింటున్నావా? అద్భుతమైనటువంటి పర్వతం, ఆనందమైనటువంటి పర్వతం, పిల్లలు ఉత్సాహంతో కేరింతలు కొడుతూ గుర్రాల దౌడును మించిపోయేటువంటి విధంగా ఎడ్లబళ్ళతో నందుడు మున్నగు వారు ఆ ఆవుల యొక్క మంద వెంట అంట తోలచడం మొదలుపెట్టారు. చల్ చల్ డగడగ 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 హై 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 అంటూ ఎద్దుల బళ్ళు దబడ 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 దబ నెట్టుకుంటూ బాగా వేగంగా, కొందరు చూడండి ఎడ్ల బండని హై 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 అంటూ దబడ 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 పరిగెత్తుకుంటూ ఆవులు పరిగెత్తుతుంటే ఎడ్ల బళ్లలో ఎద్దులు పరిగెత్తుతూ ఉంటే వాటితో పాటు అందరూ కూడా దౌడు తీయటం మొదలుపెట్టారు, పరిగెత్తడం మొదలుపెట్టారు వాళ్ళందరూ కూడా. పాటించి కలగొట్టు పువ్వు వలె కమ్మని దేహ పరిమళం కలిగినటువంటి గొల్లభామలు, మంచి వాళ్ళ పరిమళాలు, ఆనంద పారవస్యంతో మంచి మంచి పట్టుచీరలు కట్టుకొని సుగంధ పరిమళాలతో ఒళ్ళు గుమగుమలాడుతూ ఉంటే తమ సంగీత కళా నైపుణ్యంతో తేలేటువంటి విధంగా బండనెక్కి రాగాలాపన చేస్తున్నారు. ఓ పరిగెత్తండి పరిగెత్తండి, దర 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 పర్వతం చుట్టూ పరిగెత్తున్నారు అందరూ. తొందర తొందరగా తిరిగి రావాలని కొందరు చూడండి ప్రదక్షిణకి పరిగెత్తున్నారు, రాగాలు ఆలపిస్తున్నారు. బ్రహ్మాండంగా శత్రువులను చీల్చి శత్రువులను చీల్చి చెండాడేటువంటి శ్రీకృష్ణుని మీద అద్భుతమైనటువంటి గానాలు చేస్తున్నారు. కృష్ణ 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 హో హో హే కృష్ణ హే, ఆనంద పారవశ్యంతో కృష్ణ భగవానుని మీద ఆనందంతో సంతోషంతో జై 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 గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై అంటూ ఆ పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. ఆ గోపికలు గోపబాలురందరూ కూడా ఎడ్లబండు వేసుకొని అట్టి పరమాత్మ యొక్క దివ్య లీలను చక్కగా గోవర్ధనగిరి పర్వతము యొక్క దివ్య మహానుభావుడు పర్వతాన్ని ఎలా ఎత్తుతాడో ఆ విశేషములన్నీ కూడా మనం చక్కగా రేపు తెలుసుకుందాం. చక్కగా విని తరించండి. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.